అనకాపల్లి జిల్లా సబ్బవరం పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి తరలిస్తున్న ఒక లారీని పోలీసులు పట్టుకున్నారు. గంజాయి స్మగ్లింగ్లో పుష్పాన్ని మించిపోయారు కదరా, వామ్మో, వీళ్ల తెలివితేటలకు పోలీసులు షాక్ అయ్యారు.
లారీని పట్టుకోవడం జరిగింది. ఇది కొత్త తరహా గంజాయి రవాణా. అది ఏ రకంగా అంటే లారీ ఎంటీగా కనపడుతుంది. ఎంటీ లారీ ఏజెన్సీ నుంచి వస్తూ మాకు పట్టుబడడం జరిగింది. దానిలో భాగంగా సబ్బవరం పోలీసులు పట్టుకున్న లారీలో క్యాబున్లు వెతకగా కొత్త తరహా క్యాబున్లు రెండు రకాలుగా తయారు చేశారు. ఈ క్యాబున్లు ఏ రకంగా ఉందంటే చూడండి, ఇది ఎప్పుడు రెగ్యులర్గా ఉండే ఒక క్యాబును. ఇది సీక్రెట్ డ్రైవర్ బ్యాక్ సీట్ ఉండే క్యాబును. మనిషి లోపల దిగితే తను మునిగిపోయేంత దీంట్లో ఉంది, ఇంకా కిందకు ఉన్నాయి. అదేవిధంగా ఇంకోటి డ్రైవర్ హెడ్ పైన సెపరేట్ సీక్రెట్ క్యాబిన్ ఒకటి ఉంది. ఆ క్యాబిన్లో లోపల కూడా గంజాయి.